Hi friends, welcome to the GRB chef. ఈరోజు సండే స్పెషల్గా mutton ఉల్లికాడలు కర్రీ అయితే చేశానండి. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. ప్రాసెస్ అయితే చూడండి. ఫస్ట్గా ఇక్కడ నేను ఉల్లికాడలు mutton అయితే తీసుకున్నానండి. ఉల్లికాడలు ఇదే ఫస్ట్ టైం అండి ఈ ఇయర్లో, అంటే ప్రజెంట్ ఈ సీజన్లోనే వస్తాయి. అందుకనే ఈ ఇయర్లో నేనైతే ఫస్ట్గా mutton కర్రీలో అయితే వేశాను. ఈ ఉల్లికాడల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నార్మల్గా ఓన్లీ కర్రీ చేసుకునే దానికంటే కూడా ఏదైనా నాన్ వెజెస్లో వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇప్పుడైతే మనము ఆనియన్స్ అనేది అస్సలు వాడకుండా ఓన్లీ ఉల్లికాడలతోనే mutton curry అయితే చేసుకుందాము. ఇక్కడ నేను ఫ్రెష్గా ఉన్న ఉల్లికాడలు ఒక కట్ట వరకు కూడా తీసుకున్నాను. వీటిని మనం నీట్గా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని నీట్గా కడుక్కుందామండి. కడిగేటప్పుడు కూడా మరీ ఎక్కువగా ఒకటే కడగద్దండి, జస్ట్ కొంచెం వాటర్లో అలా ముంచేసి తీసేస్తే సరిపోతుంది. నెక్స్ట్గా ప్యాన్ అయితే పెట్టుకుని ఇందులో ఆయిల్ అయితే వేసుకోండి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫస్ట్ ఉల్లికాడలు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేయించుకోవాలండి. ఉల్లికాడలు వేసిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని బాగా వేయించుకోండి. మరి దీనికి కలర్ అయితే చేంజ్ అవ్వదండి, మీరు ఎంత వేపినా సరే కలర్ అనేది చేంజ్ అవ్వదు. జస్ట్ కొంచెం వరకు కూడా అలా ఆయిల్లో వేయించేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా కొంచెం ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇలా వేగిన తర్వాత మనం నెక్స్ట్గా అయితే చూడండి, ఇక్కడ నేను చూపిస్తాను. జస్ట్ ఇలా వేగితే సరిపోతుందండి. వేగకుండా నార్మల్గా మిగిలినవన్నీ వేసేస్తే కర్రీ బాగుండదు. బాగా వేయించిన తర్వాత నీట్గా కడిగి పెట్టుకున్న mutton కూడా వేసేసుకోండి. ఈ mutton వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఫ్రెష్గా మిక్సీ పట్టి వేసుకోండి. ఆల్రెడీ ముందే ఫ్రిడ్జ్లో పెట్టింది మాత్రం వేసుకోకండి. నెక్స్ట్గా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. ఇక్కడ నేను ఒక 4 టమాటాల వరకు కూడా పేస్ట్ అయితే చేసి వేసుకున్నానండి. ఇక్కడ ఆనియన్స్ అనేది అసలు వాడలేదు. మసాలా పొడి కూడా ఇప్పుడే వేసేసుకోండి. మనకి గ్రేవీ అనేది ఇందులో టమాటా పేస్ట్ మాత్రమే మనకి గ్రేవీలా ఉంటుందండి. నేను ఇక్కడ ఆనియన్ పేస్ట్ కూడా ఏమీ వేయలేదు, ఆనియన్స్ కూడా అసలు ఏం వేయలేదు. ఎందుకంటే ఆల్రెడీ ఉల్లికాడలు వేసాం కాబట్టి ఆనియన్స్ వేస్తే కర్రీ అనేది స్వీట్గా ఉంటుంది. నేను అందుకని చెప్పి నేను ఇంకేమీ వేయకుండా జస్ట్ టమాటా పేస్ట్ మాత్రమే వేసాను.
మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు అలా ఉడకనిద్దామండి దీన్ని. ఈ మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ ఉల్లికాడలు, టమాటా పేస్ట్ ఇవన్నీ వేసాం కదా, ఈ మటన్కి చక్కగా పట్టే వరకు కూడా అలా లో ఫ్లేమ్లోనే ఉంచేసాం అనుకోండి, మనకి వాటర్ అనేది మొత్తం అంతా కూడా చక్కగా అలా పైకి అయితే వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ నేను కారము 3 స్పూన్స్ వరకు కూడా వేసుకున్నానండి. కారం కూడా కొంచెం ఎక్కువగానే తగిలించండి, ఎందుకంటే నాన్ వెజ్ కర్రీ కాబట్టి కొంచెం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ వాటర్ అనేది యాడ్ చేయకుండానే మూత అయితే పెట్టేద్దాము. మూత పెట్టి ఒక 5 మినిట్స్ పాటు కూడా అలా లో ఫ్లేమ్లోనే ఉంచండి. చూడండి, అసలు ఇక్కడ నేను వాటర్ కూడా యాడ్ చేయలేదు, అయినా సరే కర్రీ అనేది ఎంత గ్రేవీగా ఉందో. టమాటా పేస్ట్ వేసాం కదండి, అందుకనే మనకి గ్రేవీ అనేది చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. అసలు వాటర్ అనేది ఎవ్వరూ కూడా అండి నాన్ వెజ్లో ఎక్కువ వాటర్ వేసుకుంటూ ఉంటాము, ఆ కర్రీ పట్టి వేసుకోవాలి. ఇక్కడ నేను అందుకే అండి mutton అనేది నాకు చాలా లేతగా ఉంది, అందుకే వాటర్ అనేది నేను అస్సలు యాడ్ చేయలేదు. mutton కూడా చక్కగా వెంటనే ఉడికిపోయిందండి. చూసారు కదండి, మనం ఆనియన్ లేకుండా చక్కగా ఉల్లికాడలు mutton curry ఎప్పుడైనా చేయాలి అంటే ఈ విధంగానే చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరందరూ కూడా ఖచ్చితంగా ట్రై చేసిన తర్వాత నాకైతే కర్రీ ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మరి ఇంకా లేట్ చేయకుండా మన GRB chef channel subscribe అయితే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.